హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను వంకాయ టమాటా ఎండ్రాయిలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా దానికోసం 2 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. అలాగే 2 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి పెట్టాను. ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే కొద్దిగా ఎండ్రాయిలు శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పెట్టాను. అలాగే పావు కేజీ వంకాయలు శుభ్రంగా కడిగేసి నీట్గా క్లీన్ చేసి కడిగి కోసి పెట్టానండి. వాటర్లో వేసి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అవుతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక ఎండ్రాయిలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి రెడ్ కలర్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ రొయ్యలు వేగటంలోనే టేస్ట్ అనేది బాగుంటాయండి. మరి పచ్చి పచ్చిగా ఉంచుకోకూడదు, బాగా వేపుకోవాలండి. కరకరలాడేలా వేపుకోవాలి. ఇందులోనే కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసుకుంటే మనం అన్నంలో కలుపుకు తినడానికి చాలా బాగుంటాయండి. పచ్చిమిర్చి తెల్లగా వైట్ కలర్లో వేగితే కారం ఉండవు. ఇందులోనే ఉల్లిపాయ కూడా వేసుకుని మొత్తం అంతా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఇందులో ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేసుకుని, అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఇలా కలుపుతూ ఒక నిమిషం ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలుపుతూ తిప్పుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుని బాగా మిక్స్ అయ్యాక ఇందులో మనం ఈ కట్ చేసి పెట్టుకుని ఒకసారి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు కొద్దిగా కుక్ అయ్యాక ఒకసారి అంతా కలిపేసుకోవాలి. టమాటా సాఫ్ట్ అయింది చూడండి. ఇలా టమాటా సాఫ్ట్ అయ్యాక ఒకసారి అంతా కలుపుకుని మూత తీసుకుని కలిపేసుకుని ఇందులోనే మనం ఈ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలండి. కలుపుకుని ఇందులోనే మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని ఒక్క 10 మినిట్స్ కొంచెం కుక్ అవనివ్వాలి. కుక్ అయ్యాక మూత తీసుకుని చెక్ చేసుకుందామండి. చూడండి, వంకాయ టమాటా కొద్దిగా సాఫ్ట్గా అయినాయి. ఇలా సాఫ్ట్ అయ్యాక వంకాయ పచ్చివాసన అంతా పోయాక ఇప్పుడు ఇందులో పెద్ద గ్లాస్తో పెద్ద గ్లాసు వాటర్ పోసుకోవాలండి. పోసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ బాగా కుక్ అవనివ్వాలండి. వాటర్ అంతా దగ్గరకు వచ్చేంత వరకు. ఇగోండి కుక్ అయిపోయినాయి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, వాటర్ అంతా కూడా దగ్గరకు వచ్చేసింది. ఇదే టైంలో మనం ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. చూడండి, కూర అంతా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకుందాం. ఈ కొత్తిమీర ఇలా వేసుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ అయితే మటుకు వస్తుందండి. ఇలా అంతా అయిపోయాక, దగ్గరికి అయిపోయాక స్టవ్ ఆపేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా వంకాయ ఎండ్రాయిలు టమాటా కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. ఇది కొంచెం వేసుకుంటే చాలండి, వేడి వేడి రైస్లో చాలా బాగుంటుందండి ఈ కర్రీ ఇలా కలుపుకుని తింటే. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for.